అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. జీవితం విశ్లేషణ అనే అంశంలో మనం శరీరం గురించి మాట్లాడుకుంటూ, శరీరం మనకి ఆధ్యాత్మికంగా, భావోద్వేగాల పరంగా, ఆధ్యాత్మిక తత్వశాస్త్రం పరంగా ఎలా రియాక్ట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. ఇప్పటి ఈరోజు వీడియోలో మరి మోటివేషన్గా అంటే శరీరం ప్రేరణాత్మకంగా మనం గుర్తించినప్పుడు శరీరంలో వచ్చేటటువంటి మార్పులు ఏంటి, బాడీ శరీర ప్రేరణాత్మకంగా ఎలాగ ఉపయోగపడుతుంది అనేది వీడియోలో చూద్దాం. మన జీవితంలో చాలామందికి ఒక డౌట్ ఉంటుందన్నమాట. అంటే అసలు ఈ మోటివేషన్ అనేది ఎందుకు అవసరం, ఈ మోటివేషన్ ఎలా పనిచేస్తుంది శరీరంలో. ఒక్కొక్కసారి మనం ఒక్కొక్క మాట చదివినప్పుడు లేదా మోటివేషన్ స్పీచెస్ విన్నప్పుడు ఆ ఒక్క మాట మనకి ఎందుకు అంత యాప్ట్ కలిగిస్తుంది, అంటే రగిలింప చేస్తుంది, మనల్ని ఆలోచింపజేస్తుంది, ఎందుకు ఒక్కొక్క సంఘటన మనిషిని పూర్తిగా ఒక్కొక్కసారి మార్చివేస్తూ ఉంటుంది అనేటటువంటి విషయాలు. అంటే ఈ చిన్న సంఘటనకే ఒక మనిషి ఇంతలా మారిపోతాడా, లేదా ఒక చిన్న మాటే ఒక మనిషిని ఇంతలా మార్పుకి గురి చేస్తుందా, ఇటువంటి అంశాలు మీద కొంచెం సందేహాలు ఉంటూ ఉంటాయి. అయితే మోటివేషనల్గా మనం బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది, మరియు ఆ రి ఆ రియాక్షన్స్ అనేవి జీవితాన్ని మనిషిని ఎలా మారుస్తాయి అని ఆలోచిస్తే, మొట్టమొదటిగా ఈ రియాక్షన్ అనేది మన యొక్క బ్రెయిన్లోనే, మెదడులోనే స్టార్ట్ అవుతుందన్నమాట. మోటివేషన్ అనేది ఎక్కడో బయట నుంచి ఒక మాట వింటే వచ్చేది కాదు. ఆ మాట విన్నప్పుడు మనం మెదడులో ఉన్నటువంటి మూడు ముఖ్యమైనటువంటి కెమికల్స్ యొక్క రియాక్షన్ వలన ఇటువంటి మోటివేషన్ అనేది మన బాడీలో జరగడం జరుగుతుంది. అది మొట్టమొదటిగా డోపమైన్ అనేది. ఇది మనం ఒక లక్ష్యాన్ని, ఒక మోటివేషన్ స్పీచ్ కానీ ఒక వర్డ్ కానీ విన్నప్పుడు, మనం ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు దాని గురించి ప్రేరేపించడం మొదలు పెడుతుంది ఈ డోపమైన్ అనేటటువంటి కెమికల్. తర్వాత అడ్రినల్. ఇది రియాక్షన్ కోసం, అంటే బాడీ యాక్షన్కి ప్రేరేపించడానికి. అంటే మనం ఒక లక్ష్యం అనుకున్నాం అనుకోండి, అంటే మనం ఏదైనా ఒక గోల్ సాధించాలి, ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఇలాంటివి సాధించాలి అనుకున్నప్పుడు అక్కడ మన క్రియ ఏంటి, ఎక్కువగా కష్టపడడం, ఎక్కువగా చదవడం, దానికి తగినటువంటి మెటీరియల్ని తయారు చేసుకోవడం, వీటన్నిటి కోసం శరీరం దాన్ని ప్రేరేపిస్తుంది అనమాట అడ్రినల్ అనేటటువంటి కెమికల్. తర్వాత సెరోటోనిన్. ఇది పాజిటివ్గా, అంటే మనం ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే మనకు పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ నేచర్ అనేది అవసరం అవుతుంది. ఈ యొక్క కెమికల్ మన బ్రెయిన్లో రిలీజ్ అయినప్పుడు అది ఏం చేస్తుందంటే మనం పాజిటివ్గా ఉండడానికి సహాయం చేస్తుంది. ఈ విధంగా బ్రెయిన్లో ఉన్నటువంటి మూడు కెమికల్స్ కూడా శరీరం మరి మన లక్ష్యం వైపు మోటివేషనల్గా మనం రియాక్ట్ అయినప్పుడు ఈ విధంగా పనిచేయడానికి సహకరిస్తుంది. ఏదైనా ఒక మంచి మాట విన్నా, లేదా ఒక పెద్ద ఆలోచన వచ్చినా, లేదా జీవితంలో ఒక గోల్ పెట్టుకున్నప్పటికీ మెదడు వెంటనే డోపమైన్ని విడుదల చేస్తుంది. అప్పుడు అప్పుడు మనం శరీరం ఏదైనా సాధించాలి అనేటటువంటి ఒక ఆలోచనలతో, ఒక రకమైనటువంటి ఫీలింగ్స్తో నిండిపోతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా మెదడులో జరిగేటటువంటి చర్యలు ఈ మోటివేషనల్కి ప్రతిస్పందనలుగా నిలబడతాయి. అదేవిధంగా శరీరంలో కూడా చేంజెస్ అనేవి జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఈ మోటివేషన్, ఈ ప్రేరణాత్మకమైనటువంటి మాటలు కానీ లేదా బుక్స్లో మెటీరియల్ కానీ చదువుతామో అప్పుడు మన బాడీ కూడా కొన్ని రియాక్షన్స్ని తీసుకుంటుంది. మనల్ని ఆలోచింపచేస్తుంది కాబట్టి మనలో కొన్ని రియాక్షన్స్ వస్తాయి. అవి ఏంటంటే మనం గుండె కొట్ వేగంగా కొట్టుకోవడం, శ్వాస కొంచెం అంటే ఆలోచన పెరిగి శ్వాస కొంచెం గాఢంగా కొట్టుకోవడం, తర్వాత బ్లడ్ ఫ్లో లేదంటే రక్త ప్రసరణ అనేది కండరాల్లోకి ప్రవేశించడం, ఏకాగ్రత పెరుగుతుంది. ఎప్పుడైతే మనం ఏదైనా సాధించాలని ఒక లక్ష్యం కోసం పోరాడతామో ఒక ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ అనేది బాడీలో వచ్చేటటువంటి మార్పులు అన్నమాట. ఒక చిన్న స్పార్క్ అంటే ఇటువంటి ఒక చిన్న మాట ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు. ఈ ప్రజెంట్ ఫోన్లో ఈ రీల్స్ అవి చూస్తూ ఉంటారు. రీల్స్లో చాలామంది ఎక్కువ కొటేషన్స్ ద్వారానే సక్సెస్ అవుతున్నారు. ఆ కొటేషన్స్ ఎందుకు సక్సెస్ అవుతున్నారు అంటే అవి మనిషిని, వ్యక్తిని, వ్యక్తుల్ని ఆకర్షిస్తాయి అన్నమాట. అంటే తమలో పొందలేనిది ఏదో ఆ కొటేషన్లో ఆ చిన్న మాట ఒక స్పార్క్ లాగా బ్రెయిన్లోకి చొచ్చుకుపోవడం అనేది జరుగుతుంది. అందుకే అటువంటి రీల్స్ అనేవి సక్సెస్ అవుతున్నాయి. లేదా మనలో ఏదైనా సాధించలేనటువంటి మరి గోల్స్, లక్ష్యాలు ఉన్నా, లేదా మనల్ని బాధకు గురి చేసేటటువంటి సంఘటనలు ఏమైనా మన మనసులో ఉన్నట్లయితే అటువంటి ఒక చిన్న మాట ఒక పెద్ద స్పార్క్ లాగా బ్రెయిన్కి అటాచ్ అవ్వడం అనేది జరుగుతుంది. అంటే స్పష్టంగా చెప్పాలంటే ఒక చిన్న మాట, ఒక చిన్న ఆలోచన లేదా ఒక చిన్న కొటేషను వెంటనే మెదడు మెదడుని స్విచ్ ఆన్ చేస్తుంది అనమాట. అంటే మెదడు వెంటనే ఆలోచించేలాగా చేస్తుంది అనమాట. ఎందుకంటే శరీరం అనేది బాడీ ఏం థింక్ చేస్తుందంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయము అనేటటువంటి విషయాన్ని బాడీ తీసుకుంటుంది లేదా రికగ్నైజ్ చేస్తుంది. ఈ లక్ష్యము మంచిది, ఈ కోట్లో ఉన్నటువంటి అంశాన్ని నేను తీసుకుంటున్నాను, దీన్ని ఏదైనా సాధించాలి దీని ద్వారా అనేటటువంటి ప్రేరణని బాడీ తీసుకుంటుంది. ఆ సమయంలో మనం చాలా వేగంగా ఆలోచిస్తాం. ఎలా ఆలోచిస్తాం అంటే దీన్ని నేను ఎలాగైనా సాధించాలి, లేదా దీన్ని ఎలాగైనా చదవాలి, లేదా ఈ మంచి లేదా ఏంటంటారు వ్యాయామాలు, ఎక్సర్సైజెస్ చేయడం, వీటిని పాటించాలి. ఇటువంటి అన్నీ కూడా చాలా వెంటనే నిర్ణయాలు అనేవి తీసుకుంటాం. ఇన్ని రోజులు ఆలస్యం చేసినటువంటి పనులు మెల్లిమెల్లిగా చేయడం ప్రారంభిస్తాం. అంటే ఏదన్నా ఒక ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేయాలనుకుంటాం, వ్యాయామం చేయాలి, లేదా వాకింగ్కి వెళ్ళాలనుకుంటాం. బద్ధకం వలన వాతావరణ పరిస్థితులు అనుకూలించుకో ఒక్కొక్కసారి నెగ్లెక్ట్ చేస్తాం. అవి మళ్ళీ స్టార్ట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా మనకి మనం స్టార్ట్ చేయడం, ఇటువంటి విన్నప్పుడు స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. దీన్నే మోటివేషనల్గా రెస్పాండ్ అవ్వడం అంటారు. అంటే దాన్ని మనకు మనం విన్నదానికి చూసిన దానికి మనం రెస్పాండ్ అవుతాం అనమాట. అంటే చెయ్యాలి అనేటటువంటి ఆలోచన కలిగి ఉంటాం. ఎందుకు కొంత తర్వాత ఎందుకు కొంతమందికి ఎక్కువ మోటివేషన్ అనేది అవసరం అవుతుంది, కొంతమందికి తక్కువ మోటివేషన్ అనేది అవసరం అవుతుంది. ఇది కూడా ఇక్కడ ఒక పాయింట్ అనమాట. అంటే కొంతమంది ఎన్నిసార్లు చెప్పినా అది అంతే వింటారు, లే విని అలా వదిలేస్తారు. కొంతమంది ఒక్కసారికే దాన్ని అవలంబించి ఆచరణలో పెట్టడానికి ట్రై చేస్తారు. కాబట్టి ఎందుకు ఇది ఇలా జరుగుతుందంటే ఇదేదో జెనెటికల్గా వారసత్వంగా వచ్చేటటువంటి లక్షణం కాదు, ఇది ఒక హ్యాబిట్గా చెప్పుకోవాలి. అంటే మన అలవాటు, మనం అలవాటు చేసుకుంటే ఏదైతే అలవాటు చేసుకుంటే అదే రెగ్యులర్గా చేయడానికి వీలుగా మారిపోతుంది అనమాట. కాబట్టి కొంతమందికి ఎక్కువ తక్కువ అనేది మన యొక్క లక్ష్యము లేదా మనం తీసుకునే విధానాన్ని బట్టే ఉంటుందన్నమాట. అంటే మనం దేన్నైతే కన్జ్యూమ్ చేస్తున్నామో ఫలితం కూడా దానివల్లనే వస్తుంది. అంటే మనం దేన్నైతే మనం ఎక్కువగా బాడీకి అలవాటు చేస్తామో ద ఫలితం కూడా అలాగే ఉంటుందన్నమాట. అంటే ఒక వ్యాయామమే తీసుకుందాం ఇక్కడ, అది రోజు రెగ్యులర్గా మనం వ్యాయామం చేసామనుకోండి, వాకింగ్ చేసామనుకోండి, అది ఫలితం ఎవరికి వస్తుంది? మనకే వస్తుంది. మన బాడీకే మంచిగా ఉండడానికి, ఫిట్గా ఉండడానికి తయారవుతుంది అనమాట. ఈ విధంగా శరీరం రెస్పాండ్ అవడం మొదలు పెడుతుంది. కొంతమందికి ఎక్కువ తక్కువ మోటివేషన్ అవుతుంది. ఇటువంటి లక్షణాలన్నీ కూడా ఇందులో బాడీ తీసుకోవడం జరుగుతుంది మోటివేషన్లో. శరీరాన్ని యాక్టివేట్ చేసేటటువంటి ఇంకా మూడు రియాక్షన్స్ కూడా ఉన్నాయి. అంటే బాడీ ఎప్పుడు కూడా ఎప్పుడైతే సాధించాలి అని అనుకుంటుందో అది ఫైట్ రెస్పాన్స్ అని అంటారు. అంటే దానికోసం పోరాడడం, మనం అనుకోవడమే కాదు, దానికోసం పోరాడాలని బాడీ తెలియజేస్తుంది. తర్వాత ఫోకస్ రెస్పాన్స్ అంటే దాని మీద దృష్టి పెట్టాలి. మనం ఏదైతే లక్ష్యం అనుకున్నామో దాని మీద మనం దృష్టి పెట్టాలి. ఎందుకంటే మనం ఎప్పుడైతే మనం ఒక లక్ష్యం కోసం పోరాడాలి అని అనుకుంటామో, ఫైట్ రెస్పాన్స్ చేస్తామో, ఈ ఫోకస్ రెస్పాన్స్లోకి వచ్చినప్పుడు మనలో ఏమైనా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. అంటే అది చేయకుండా మనలో ఆపు చేసేటటువంటి లక్షణాలు ఏమైనా ఉంటే వాటిని ముందు బాడీ డిస్ట్రాక్ట్ చేస్తుంది. ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అనేటటువంటి డిస్ట్రాక్షన్స్ చేస్తుంది. అంటే ఇవి మీరు వదులుకోవాలి, కంఫర్ట్లోంచి బయటికి రావాలి అనేటటువంటి యాక్షన్ బాడీ తీసుకుంటుంది. ఎక్కువగా మీరు ఏదైతే టాస్క్ పెట్టుకున్నారో, ఏదైతే చేయాలి అనుకుంటున్నారో దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి అని బాడీ మనకి ఇండికేషన్ అనేది ఇస్తుంది. తర్వాత ఎనర్జీ బూస్ట్ రెస్పాన్స్ అంటే మోటివేషన్ వచ్చిన తర్వాత బాడీలో డిస్ట్రాక్షన్స్ జరిగిన తర్వాత బాడీ ఎప్పుడు కూడా అడ్రినలైన్ని పంప్ చేస్తుంది, కెమికల్ని పంప్ చేస్తుంది. ఎందుకంటే బాడీ యాక్షన్కి ప్రిపేర్ అవుతుంది అనమాట. అంటే మనం యాక్షన్ తీసుకోవడానికి బాడీని ప్రిపేర్ చేస్తుంది. ఈ విధంగా ఇన్ని లక్షణాలతో ఈ ప్రేరణ, మోటివేషన్ అనేది బాడీలో రియాక్షన్స్ వస్తాయి. అయితే మనం ఎప్పుడూ కూడా బయట నుంచి మోటివేషన్ తీసుకుంటాము అని అనుకుంటాము, లేదా ఒక మాట, ఒక కొటేషన్ ద్వారా మనం మనల్ని మనం మోటివేట్ చేసుకుంటాం అనుకుంటాం. కానీ ఒక పవర్ హౌస్ అనేది మన బాడీలోనే ఉంటుంది. మన ఇంటర్నల్గానే మనకు ఒక పవర్ ఉంది. ఆ పవర్ తోటే మనం ఒక ఆలోచన చేసి ఒక గోల్ తెచ్చుకుని ఒక్క నిర్ణయాన్ని సిద్ధం చేసుకుంటే మన శరీరం ఆల్రెడీ రెడీగా ఉంటుందన్నమాట. అంటే మనం అనుకోవాలి, ఏదైనా సరే పాజిటివ్గా అనుకోవాలి. పాజిటివ్గా అనుకుని చేసినప్పుడే అది మనకి బాడీ స్టార్ట్ చేయడం ప్రారంభిస్తుంది. ఇలా చేయాలంటే మనం ఎక్కువగా పాజిటివ్ పీపుల్తో కనెక్ట్ అవ్వాలి. వాళ్ళ పాజిటివ్ థింకింగ్లో మనం కూడా కొంత పాజిటివ్ థింకింగ్ని తీసుకోవచ్చు. నెగిటివ్ థాట్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఉండకూడదు, ఎందుకంటే మనల్ని కూడా నెగిటివ్ థాట్స్లోకి వాళ్ళు నడిపిస్తారు. తర్వాత సక్సెస్ గురించే ఎప్పుడూ మాట్లాడుకోవాలి. ఎప్పుడు సక్సెస్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మనం మన ఆలోచన విధానం కూడా ఒక సక్సెస్తోనూ తర్వాత ఒక పాజిటివ్ థింకింగ్తోనూ నిండి మన లక్ష్యాన్ని మనం మనం శరీరంలో ఉన్నటువంటి పవర్ని ఉపయోగించుకొని బాడీని మోటివేట్ చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మన శరీరం ఆల్రెడీ రెడీగా ఉంది, మనం అనుకోవడం లేదంతే. ఆ గోల్కి రీచ్ అవ్వాలని మనం అనుకోవడం లేదు. అంటే దాని అర్థం ఏంటి? స్విచ్ ఆన్ చేయడం అనేది మన చేతిలోనే ఉంది, దాన్ని పొందడం అనేది కూడా మన చేతిలోనే ఉంది. కాబట్టి మీ శరీరం మీరు ఆలోచించండి, ఇప్పుడు చాలా రెడీగా ఉంది. మీరు ఏం గోల్స్ అనుకుంటున్నారో ఆ గోల్స్ని మరి రీచ్ అవ్వడానికి బటన్ని స్విచ్ ఆన్ చేయండి. స్విచ్ ఆన్ చేసి మీరు ముందుకెళ్ళండి. మీ లక్ష్యాలని తప్పకుండా మోటివేషనల్గా మరి నెరవేర్చుకోవడానికి, మీ గోల్స్ని రీచ్ అవ్వడానికి ఎంతో సహాయపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదములు.